ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రవిచంద్ర రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షో చేయబోతున్నారట. అది మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశంలో ఉత్తరాంధ్రలో చేయబోతున్నారు అని చెప్పేసి మాజీ మంత్రి అయినటువంటి గుడివాడ అమర్నాథ్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడడం జరిగింది. సో జగన్ రోడ్ షో చేస్తే ఎంతవరకు ప్రజల్లోకి వెళుతుందంటారు? క్రెడిబిలిటీ ఇంకా ఉందా, లేకపోతే ఏమైనా మరి దాని పర్యవసానం ఏ విధంగా ఉండబోతుందంటారు?
దాదాపు కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అవుతుంది కాబట్టి ఇంకా కాలేదు, 2 months ఉంది, 1 year 4 months అయింది.
అవునవును, 16 నెలలు అయింది.
సో కొంచెం ప్రజల్లో ఏమన్నా మార్పు కనపడుతుందా? కూటమి ప్రభుత్వం తరపున ఎంత వ్యతిరేకత జనరేట్ అయింది, దాంతోపాటు మన పల్స్ ఎలా ఉంది జనంతో, దాన్ని కొలుచుకోవడానికి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ నాయకుడిగా ఏదైతే ప్రయత్నం చేస్తున్నాడో అది తప్పు కాదు.
రైట్.
అది మెడికల్ కాలేజ్ అంశం కావచ్చు, గుంటూరులో మిర్చి రైతుల కోసం అనొచ్చు, లేకపోతే ఇంకొకడ మదనపల్లిలో మ్యాంగో రైతుల కోసం అనొచ్చు, మామిడి రైతుల కోసం, ఇట్లా రకరకాల ప్రోగ్రామ్స్.
అవునవును.
ఇవన్నీ కూడా పార్టీని మనుగడలో ఉంచుకోవడానికి, సజీవంగా ఉంచుకోవడానికి,
క్యాడర్లో కొంచెం ఉత్తేజం నింపడానికి.
జనంలో మళ్ళా కేడర్లో బలం ఉన్నాం, మనం అటు ఇటు చూడొద్దు, మన పార్టీలో ఉండమని అడిగేందుకు ఉపయోగపడతాయి. గతం నుంచి ప్రతి ఒక్కరూ క్లెయిమ్ చేస్తున్నది ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ మరి దేశంలో అనేక దగ్గరలో కేంద్ర ప్రభుత్వంకి ఒక్క పైసా మైలేజ్ కూడా ఇవ్వకుండా ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ తీసుకురావాల్సి అని మోడీ గారి సంకల్పం ఏదైతే తీసుకున్నారో ఇది దేశవ్యాప్తంగా అమలైన విషయం. తెలంగాణలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, అదే ఆంధ్రప్రదేశ్లో జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. జిల్లాలను పెంచడం ద్వారా మెడికల్ కాలేజీలు పెరిగాయి.
కరెక్ట్.
ఇది ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న మేలు ఏంటంటే జిల్లాలని పెంచటం.
జిల్లాలో విభజన చేయటం.
దీని క్రెడెన్షియల్ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. విధానపరమైన నిర్ణయం తీసుకున్న నరేంద్ర మోడీ గారికి ఎన్డీఏ కూడా ఈ మైలేజ్ అనేది ఇవ్వాలి, ఇది న్యాయం.
రైట్.
దాంతోపాటు ఏదైతే ఈ రోజున ప్రైవేటైజ్ చేయడానికి ప్రభుత్వం సంకల్పించుకుంది, ఎస్, ఇది చర్చనీయమైన అంశంగా ఈరోజు జనంలోకి బాగా విస్తృతంగా వెళ్తుంది. కానీ జనం కూడా కొన్ని వాస్తవాలు తెలుసుకో. కొన్ని కాలేజీలు దాదాపు నిర్మాణం పూర్తి చేసుకుని కొన్ని కాలేజీలు పునాదుల దశల్లో ఉండడం అనేది అది రొటీన్ ప్రక్రియలో భాగం. కానీ సమయం, సందర్భం అంటే కొన్ని ముందుగా పూర్తయి ఉండొచ్చు. దీనికి ఎంత తప్పు పట్టాలంటే అన్నిటినీ సమానంగా ప్యారలల్గా కట్టించలేకపోయినప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించాలి, ప్రయత్నం చేసినందుకు ప్రభుత్వాన్ని, అప్పటి ప్రభుత్వాన్ని కూడా అభినందించాలి.
అవును, అప్రిషియేట్ చేయొచ్చు.
సో ఇప్పటి ప్రభుత్వం తీసుకున్న PPP model ఏదైతే ఉందో ఇది కొత్తగా ఈ ప్రభుత్వం తీసుకున్నదా, గత ప్రభుత్వం కూడా ఆల్రెడీ లోపాయికారిగా ఈ నిర్ణయం తీసుకున్నదా అనేది ఒక్కసారి జనంలోకి వెళ్ళాలి.
ఎవరి ఛానల్స్ వాళ్ళకి, ఎవరి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి వత్తాసు పలుకుతున్నాయి తప్ప దీంట్లో లోతు అంశం ఏంటంటే 2021లో 2023లో రెండు జీవోలు తీసుకొచ్చిన మాట వైఎస్ఆర్సీపీ హయాంలో నిజమా కాదా జనానికి కూడా చెప్పాలి. చెప్పినప్పుడు దాంట్లో 15% మేనేజ్మెంట్ కోటా డొనేషన్ల రూపంలో స్వీకరించి కాలేజీల మనుగడ కోసం పెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అవునా కాదా చెప్పాలి.
ఎన్ఆర్ఐ కోటా అది.
ఎన్ఆర్ఐ కోటా. దాంతోపాటు కేటగిరీ బి సీట్లు 35% ఏదైతే కేటాయించడం జరిగిందో అది వైఎస్ఆర్సీపీ రెజిమ్లో ఆ రెండు జీవోల ద్వారా తీసుకొచ్చిన పాలసీ డెసిషన్ అవునా కాదా చెప్పాలి.
బి. కరెక్ట్.
మరి ఈ రెండిటికి సంబంధించినవి ప్రభుత్వం కలెక్ట్ చేస్తుందా? లేటర్ డేట్లో ప్రైవేటైజ్ చేసుకోవడానికి అప్పటి ప్రభుత్వం కల్పించిన వెసులుబాటు, కానీ అప్పటికే అమలు కాని వెసులుబాటు, దాన్ని ఈ ప్రభుత్వం అనుకూలంగా తీసుకుందా లేకపోతే పీపీపీ మోడల్లో ఆ నిర్ణయాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ప్రయత్నం చేసిందా?
కరెక్ట్.
ఈరోజు ఓపీ మొత్తం ఫ్రీగా ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, కానీ ఓపీ మొత్తం మాత్రమే ఫ్రీగా ఇస్తే సరిపోదనేది ప్రజల నుంచి వచ్చే తిరుగుబాటు ధోరణిలో ఇది డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇది కూటమికి కూడా నష్టం. ఖచ్చితంగా దాన్ని కూడా సమీక్షించుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఇన్పేషెంట్ విషయంలో కూడా మిగతా యూజర్ ఛార్జెస్ ఏదన్నా నామినల్గా ఉన్నా కూడా దాన్ని రిస్ట్రిక్షను, ముఖ్యంగా అసెంబ్లీలో కూడా సమాధానం, కౌన్సిల్లో కూడా సమాధానం చెప్తూ సత్యకుమార్ గారు 33 + 33 సంవత్సరాలు ఏదైతే పెడుతున్నామంటే ఇది అంత తేలిగ్గా గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నా, క్యాబినెట్ ఆమోదించినా, జీవో వచ్చినా ప్రతిపక్షంకి సవాల్ చేసే అవకాశం కోర్టుల ద్వారా వాళ్ళు వెళ్తున్నారనే సంగతి మాకు తెలుసు.
ఇన్పేషెంట్ కూడా ఇస్తే అవును.
అయినప్పటికీ మేము అడిగే స్ట్రైట్ క్వశ్చన్ ఒకటి, మీరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టినప్పుడు ప్రభుత్వం ద్వారా ఇచ్చే సీట్లతో పాటు బి కేటగిరీ సీట్లు ఇచ్చారు, ఎన్ఆర్ఐ సీట్లు ఎందుకు ఇచ్చారు?
ఓకే. అంతే కదా.
ఎన్ఆర్ఐ సీట్లు ఇచ్చే డొనేషన్స్ ఎవరికి అంటే అవన్నీ ప్రభుత్వానికేనా? మీరు దాన్ని స్పష్టం చేయలే ఈ రోజు వరకు.
అవును.
అనేక ప్రెస్ మీట్లు పెడుతున్నారు, పేర్నాని గారు పెడుతున్నారు, రకరకాల వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా చేసినప్పటికీ మా విషయంలో మేము తీసుకున్న 15% కానీ 35% బి కేటగిరీ కూడా ర్యాంకుల బేస్లో ఇస్తాం, కానీ ప్రభుత్వం ద్వారానే ఇస్తాం. కానీ కేటగిరీ బి సీట్లు అనేటప్పటికీ 50% రెగ్యులర్గా ర్యాంకులు వచ్చినప్పుడు ఇచ్చినాక బి సీట్లు ఎవరు నిర్ణయిస్తారు ఇచ్చేకి?
ఏ ప్రాతిపదికన?
ఏ ప్రాతిపదికన? దానికి ఫీజు నిర్ధారించారు, వ్యత్యాసం చూపించారు. కానీ బి కేటగిరీ అంటే బి కేటగిరీ ఎక్కడున్నా కూడా లోపాయికారిగా డొనేషన్లు కలెక్ట్ చేయడం జరుగుతుందనేది అందరికీ తెలిసిన విషయం.
అఫీషియల్గా 12 lakhs పెట్టారు.
అఫిషియల్గా ఉంటుంది, 12 lakhs కట్టాలి. కట్టబడలేనిది, రిసిప్ట్ లేనిది ఎంత?
ఓకే.
ఈ 15% ఎన్ఆర్ఐకి సంబంధించి మీరు ఫీజు తీసుకున్నప్పుడు బ్యాక్ డోర్లో ఎంత? దీనికి అవకాశం ఇచ్చింది ఎవరు?
దీన్ని కూటమి ప్రభుత్వం విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. మరింత గట్టిగా ఎప్పుడైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళి ఈ విషయాన్ని తీసినప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది, చేసుకోవాలి తప్పదు.
గట్టి కౌంటర్ చేసుకోవాలి.
ఎందుకంటే ఒకవైపు సమర్థించుకునే తీరులో ఓపీ మాత్రమే ఫ్రీగా ఇస్తామనేది కూటమికి ఎంత దెబ్బో, దీన్ని సమర్థించుకోకపోతే ఇంకా పెద్ద దెబ్బ. ఇది కూటమికి నష్టం. జనాల మనోభావాలు, గవర్నమెంట్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, ఇది దుర్మార్గం అనే స్థాయిలో పల్స్లోకి జనం పల్స్లోకి వెళ్ళిపోతుంది.
దాన్నే కదా ఇప్పుడు ప్రాపగండా చేస్తున్నారు.
వన్స్ ఇంజెక్ట్ అయితే దాన్ని మనం ఇంకెన్ని చెప్పినా నమ్మరు. కాబట్టి ఈ విషయంలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గట్టి ప్రచారం చేయాలని చేస్తామని కూడా తెలియజేస్తుంది.
సో ఇప్పుడు ఆ నర్సీపట్నం మెడికల్ కాలేజీకి సంబంధించి ఇప్పుడు ఆ రోడ్ షో చేస్తే దాన్ని ఎంతవరకు బెనిఫిట్ ఉంటుంది అంటారు వైసీపీకి? నమ్ముతారా ప్రజలు?
నర్సీపట్నం ఎందుకు, మొత్తం 17 కాలేజీలకు సంబంధించిన ప్రైవేటైజ్ చేస్తున్నారని ఏదైతే ఆరోపణ చేస్తున్నారో అన్ని దగ్గరలో దీక్షా శిబిరాలు కూర్చోబెట్టి అన్ని దగ్గరలో రోడ్ షో చేసుకోండి, 40 మైలేజ్ పెంచుకోండి, ఇబ్బంది లేదు. కానీ మేము అడిగే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి కూటమి తరపు, ఎందుకు ఈ వెసులుబాటు మీరు కల్పించారు?
ఓకే,
ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వ సీట్లు ర్యాంకుల బేస్గా నీట్ బేస్లో ఇచ్చేయాలి కదా.
అవునవును.
మరి అలా కాకుండా మరి 35% కేటగిరీ బి ఏంటి? కేటగిరీ బి ఎందుకు ఇచ్చారు? ఎన్ఆర్ఐకి ఎందుకు ఇచ్చారు? మీకేంటి ప్రేమ?
సో కూటమి తరపున మీరు గట్టిగా ప్రశ్నించండి ఇవి.
100% ప్రశ్నిస్తాం, రానిండి రోడ్లు ఎక్కనిండి ప్రశ్నిస్తాం.
రైట్ సార్, thank you అండి.